హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే నిన్న ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్య గర్జన చూసిన తర్వాత సాయంత్రం రాత్రి సమయంలో భారీ పిడుగులతో కూడిన వరుణ గర్జన అయితే చూడటం జరిగింది. ముఖ్యంగా నిన్న అనకాపల్లి కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా చాలా చోట్ల చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యాయి. కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు విశాఖ జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే శ్రీకాకుళం, అలాగే విజయనగరం జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అక్కడక్కడ నమోదవటం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వరంగల్, కరీంనగర్ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదవటం అయితే జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఓవరాల్గా నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల ఒక్కసారిగా సాయంత్రం సమయంలో వాతావరణం మారి ఒక్కసారిగా కుండపోత వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. మనం చెప్పిన విధంగానే విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే ఏలూరు నగర పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, ఇటు నిన్న రాత్రి సమయంలో పులివెందుల పరిసర ప్రాంతాలు, కుప్పం, అలాగే తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు, కదిరి పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షం అయితే మనం చెప్పిన విధంగానే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి రాయలసీమలో ప్రజలందరికీ కూడా మనం వారం రోజులుగా హెచ్చరిస్తున్నాము, భారీ వర్షాలు 2వ తారీఖు నుంచి ఖచ్చితంగా ఉంటాయని మనం ఏదైతే చెప్పామో ఆ విధంగానే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. మదనపల్లి కానీ, అలాగే పలమనేరు, పుంగునూరు, పీలేరు, పూతలపట్టు, తంబలపల్లి, అలాగే తిరుపతి, శ్రీకాళహస్తి, రాయచోటికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కోడూరు, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే ఇటు సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లాలో నిన్న అర్ధరాత్రి సమయంలో కడప జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా చాలా చోట్ల అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా పులివెందుల పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, కదిరి పరిసర ప్రాంతాలు, పెనుగొండ, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు అయితే మనం రాయలసీమలో కూడా నిన్న చూడటం అయితే జరిగింది. ఇది నిన్న వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక ప్రజెంట్ వర్షాలు ఎక్కడ పడుతున్నాయి ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రజెంట్ వర్షాలు రెండే రెండు ప్లేసెస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదవుతున్నాయి. ఒకటి కనిగిరికి దగ్గరగా, రెండోది పర్చూరుకి దగ్గరగా ప్రజెంట్ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజెంట్ అయితే భారీ ఎండలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. చాలా చోట్ల కొంచెం ఒక్కపోత ఎక్కువగా ఉంటుంది, భారీ ఎండలు ఉంటాయి. దాదాపు 35 డిగ్రీల నుండి 44 డిగ్రీల మధ్యలో తీవ్రమైన ఎండలను అయితే మనం అయితే చూసే అవకాశం అయితే ఈరోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉంది. రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా భారీ ఎండలు అయితే రాయలసీమ, దక్షిణ కోస్తాలో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక వర్షాల వివరాలలోకి వెళ్తే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముఖ్యంగా వర్షాల కోసం చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు పడటంతో ఈరోజు కూడా ఏమైనా వర్షాలు ఉంటాయా, ఎక్కడ పడే అవకాశం ఉంది అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ క్లియర్ కట్గా ప్రజెంట్ అయితే అప్డేట్ ఇస్తున్నాను. మళ్ళీ సాయంత్రం మరొకసారి మధ్యాహ్నం సమయంలో మరొక అప్డేట్ ఇస్తాను. అంతకంటే ముందుగా రైతులకి ప్రజలకి ఒక హెచ్చరిక ఏంటంటే 8వ తారీఖున ముఖ్యంగా నెల్లూరుకి దగ్గరలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో 8, 9, 10, 11, 12 వరకు కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. రాయలసీమలో మరొకసారి భారీ వర్షాలు 8వ తారీఖు నుంచి ఉంటాయి. ప్రజెంట్ కూడా వర్షాలు ఉంటాయి. కానీ ఈ వర్షాలు తర్వాత మళ్ళీ 8వ తారీఖు నుంచి ఆ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య కోస్తా, ఉత్తరాంధ్ర అలాగే ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. దాని గురించి ఈరోజు రాత్రికి మీకు వీడియో అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తాను. కాబట్టి ఆ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో మాత్రం ఈరోజు వర్షాల గురించి అయితే మీకు చెప్తాను. మధ్యాహ్నం సమయంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యే ముందు మళ్ళీ మరొకసారి మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. కానీ ఉదయం మధ్యాహ్నం సూర్యగర్జన తర్వాత ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎక్కువగా రాయలసీమ ప్రాంతాలు, దక్షిణ కోస్తా, పడమర తెలంగాణ అలాగే దక్షిణ తెలంగాణ ఈ ప్రాంతాల్లో అత్యధికంగా ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర అలాగే మధ్య ఆంధ్ర, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితం అవుతాయి. అసలు వర్షాలు లేకపోయినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యమైన వర్షాలు ఈరోజు దక్షిణ కోస్తా, మధ్య కోస్తా అలాగే ఇటు వచ్చేసరికి రాయలసీమ అలాగే పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మాత్రమే ఎక్కువ చోట్ల వర్షాలు చూస్తాం. మిగిలిన ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలని నిన్నటితో పోలిస్తే ఈరోజు చాలా చాలా తక్కువ వర్షాలు చూస్తాము. ఇక ఒకసారి జిల్లాల వారీగా చూసుకుంటే మనం కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లా అలాగే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల వరకు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అంటే 1 గంట నుండి 3 గంటలు తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలను కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇటు వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా కానీ, ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ వర్షాలను మనం చూసే అవకాశం ఉంది. అసలు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎండలు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే సాయంత్రం వరకు ఉంది. కానీ కొన్ని ప్లేసెస్లో అంటే ఒక 10 చోట్ల, 20 చోట్ల, 30 చోట్ల పడిన చోట అంటే కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షం ఉంటుంది. అది కూడా విస్తారమైన వర్షాలు ఆ గ్రామాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఈ జిల్లాల్లో మాత్రం కొంచెం తక్కువ వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ పడిన చోట అంటే ఒక గ్రామంలో అంటే సపోజ్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఏం చెప్పానంటే విజయవాడలో వర్షం ఉంటే గుంటూరులో వర్షం ఉండకపోవచ్చు, గుంటూరులో వర్షం ఉంటే పక్కనే ఉన్న అమరావతిలో వర్షం ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి వర్షాల్ని మనము ఈ జిల్లాల్లో చూసే అవకాశం ఉంది, తక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమ, దక్షిణ కోస్తా అప్ టు విజయవాడ వరకు, ఆ విజయవాడ నుంచి కింద భాగాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. విజయవాడ నుంచి పైన ఉత్తరాంధ్ర ఇచ్చాపురం వరకు కూడా అక్కడక్కడ చెదురుముదురుగా మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వర్షాలు పడమర తెలంగాణలో వర్షాలు జోరు పెంచుకునే అవకాశం అయితే ఉంది, జోరు పుంజుకునే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, మెదక్, వీటితో పాటుగా హైదరాబాద్ నగరం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ కొన్ని ప్రాంతాల అతి భారీ వర్షాలు అంటే ఒక అరగంట నుండి 3 గంటలు సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ భారీ వర్షం అయితే చూసే అవకాశాలు అయితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అలాగే అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ తక్కువ ప్రదేశాల్లో వర్షాలను చూడొచ్చు. కానీ పడిన చోట విస్తారంగా వర్షాలు ఉంటే అక్కడక్కడ భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. తక్కువ ప్రదేశాల్లో వర్షాలు ఉంటే వర్షాలు లేకపోయినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాతో పాటుగా కర్నూలు, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా జిల్లాలో ఈరోజు చాలా చోట్ల విస్తారమైన మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన జిల్లాలో అక్కడక్కడ అంటే తక్కువ ప్రదేశాల్లో వర్షాలు ఉంటాయి, పడిన చోట మాత్రం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు పడకపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యమైన రెయిన్ అలర్ట్ మాత్రం ఈ జిల్లాలకైతే ఈ రోజు అయితే మనం అయితే అనుకోవచ్చు. ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో నిన్న భారీ వర్షం నమోదైంది. ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తర్వాత సాయంత్రం రాత్రి సమయంలో మనమైతే వాన గర్జన అంటే వరుణ గర్జన చూస్తాము. ఈ వర్షాలతో పాటుగా భారీ ఉరుములు కూడా ఉంటాయి, అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు మరొకసారి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తత తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే రైతులందరికీ రాయలసీమతో పాటుగా ఏపీ తెలంగాణ రైతులకి, ప్రజలకి మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీ పంటలు ఏదైతే ఉన్నాయో వరి కానీ అలాగే వేరుశనగ కానీ ఏ పంటనైతే మీరు కోతలు కోస్తారో ఆ కోతలు కోసిన తర్వాత ఆరబెట్టడానికి మీరు ఏదైతే పల్లపు ప్రాంతాల్లో ఉంచుతారో మీ పంటని, దయచేసి వాళ్ళందరూ కూడా మెరక ప్రాంతంలో అయితే చేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇటు రోడ్ల మీద పోసే వాళ్ళు కానీ, పల్లపు ప్రాంతంలో మీ ధాన్యాన్ని ఆరబెట్టడానికి పోసే రైతులందరూ, రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా మెరక ప్రాంతంలోకి చేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న టమాటో సాగు రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వచ్చే 10 రోజులు అంటే 12 వరకు కూడా వర్షాల్ని చాలా చోట్ల మనం విస్తారంగా చూస్తాము. అలాగే ఆల్రెడీ ఇప్పుడే అప్డేట్ ఇవ్వడం జరిగింది. 8వ తారీఖు ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది నెల్లూరుకి దగ్గరలో. దీని ప్రభావంతో మళ్ళీ 8వ తారీఖు నుంచి ఏపీ తెలంగాణలో దాదాపు ఎక్కువ ప్రదేశాల్లో ఒక 5 రోజులు వర్షాలు ఉంటాయని దాని గురించి ఈరోజు రాత్రికి వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. మళ్ళీ వర్షాలు మొదలయ్యే ముందు మీకు మరొకసారి క్లారిటీగా ఇంకా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నిన్నట్లాగే ఈరోజు కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల ఈరోజు భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. సాయంత్రం సమయంలో కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. Thank you అండి.